multimilitary శ్రేష్టమైన వేరిని మరవకుమని రుణాన్ని మేము గెచ్చగలం తండ్రి పర్వ శరీరు అందుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితంలో వచ్చినటువంటి శ్రే శ్రేతులను నీతి గలయే దేవుని ఇది దేవుని వాక్యం అంతమే ఉండదని తెలియజేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాటేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయి అని తక్షణమే ఎక్కడ మంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి విషయం సహవాసం దేవునితో సహవాసం చేసేవారు దేవుడిని ఎదురు చూసినా దాని అవలేదక అధిగులు సహవాసము సహవాసము